పలాస జీడి పిక్కలు మీరు ఎప్పుడైనా కాల్చుకొని బద్దలు కొట్టుకొని తిన్నారా? మేమైతే మా కొండలోన ఓన్గా అయితే పండించుకొని కొన్ని రోజులు ఉంచుకొని కాల్చుకొని బద్దలు కొట్టుకునే జీడిపప్పు అయితే ఇది చూడండి. కొన్ని అయితే బద్దలు కొట్టినాము. హై ఫ్రెండ్స్, మేమైతే సమ్మర్లో పండించే మా జీడి పిక్కలు అయితే ఇప్పటి వరకు అయితే కొన్ని అయితే ఉంచేసుకున్నాము. ఆ ఉంచేసుకున్న జీడి పిక్కలు అయితే ఇప్పుడైతే కాల్చుకొని అయితే తింటున్నాము. అదే కాల్చుకొని తిందామనుకుని అయితే తెచ్చాము. చూడండి, దాదాపుగా అయితే ఒక కేజీన్నర పిక్కలు అయితే తీస్తాను. ఇంకా కొన్ని పాత పిక్కలు కూడా అలా ఉన్నాయి ఇంట్లో అయితే ఒక 5-6 కేజీలు అలా ఉండిపోయినాయి. అవైతే ఉంచాము. ఇప్పుడైతే ఇవి కాల్చుకొని అయితే తినడానికి అయితే తీసుకున్నాము. ఇవే ఇప్పుడు వచ్చుకొని అయితే నవంబర్ ఎండింగ్ వచ్చేస్తుంది. అదే నవంబర్ ఎండింగ్ వచ్చేస్తుంది. ఇప్పటివరకు అయితే ఈ పిక్కలు ఉంచుకున్నాము. మరో 3-4 నెలలు, 3 నెలలు అయితే మరో పిక్కలు వచ్చేస్తాయి. అందుకే ఈ పాత పిక్కల్ని ఇప్పుడు కాల్చేసుకుని అయితే తిందామనుకుని అయితే తీసుకున్నాము. ఈ పాత పిక్కలు ఏ విధంగా కాల్చుకొని బద్దలు కొట్టుకొని తింటామో, లోని గింజలు ఎలా ఉంటాయో చూపిస్తాను. చూడండి, దబ్బగడ్డి సాయంతో, అలాగే ఈ మధ్యన వరి గడ్డి ఉంటుంది కదా నూర్పేసినవి, ఆ గడ్డి సాయంతో అయితేనే కాల్చేస్తున్నాము. ఆ లోపల అయితే కాల్చినాను. ఇంకా కొన్ని అయితే అలాగే ఉంది. కొన్ని కాల్చాను, కొన్ని ఉంది. చూడండి, కాల్చేసినవి అయితే ఏ విధంగా పట్టు విరుస్తున్నాయో అవి చూడండి. సౌండ్ అలా వచ్చినవి అయితే అవి కాలిపోయినట్టే. అవి అయితే తీసేస్తాను ఇప్పుడు మళ్ళీ. ఇలా గడ్డితో కాలిస్తే వేరంగా అయిపోద్ది. కర్రలు ఎత్తుకుని అయితే కర్రలు బాగా కాలిన తర్వాత అయితేనే వేయాలి. అలా వేస్తే టైం వేస్ట్ అయిపోద్ది. అందుకే గడ్డితో అయితే వేరం కాల్చడానికి అయితే చేస్తాము. చూడండి, ఇప్పుడైతే అగ్గిలో నుంచి తీసేసిన జీడి పిక్కలు అయితే దీన్ని బద్దలు కొడుతున్నాము. చూడండి, ఇలా మొత్తం బ్లాక్ వచ్చేటట్టుగా కాల్చేసిన తర్వాత తీస్తే లోన చూడండి చాలా నీట్గా అయితే వస్తుంది. అంటే బద్దలు అవ్వకుండా సింపుల్గా బద్దలు కొట్టుకొని తీసేయవచ్చు. సగం కాల్చి సగం కాలిపోయింది అయితే ఇబ్బంది అయిపోతాము. రెండు పక్కల సమానంగా కాలాలి. బ్లాక్లో కాలిస్తే సూపర్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే లోన గింజలు అయితే బాగానే వస్తుంది. ఇవి చూసారా, ఒక పక్క కాలి ఇంకో పక్క కాలలేదు. అవైతే ఈ విధంగా వచ్చేవైతే మొత్తం అయితే జిగురు వస్తుంది. జిగురు వచ్చేవైతే చేతులకి ఇన్ఫెక్షన్ కలుగుద్ది. అదే ఏమైనా దెబ్బలు తగిలేటట్టుగా అయితే అయిపోద్ది, కాయలు కట్టేస్తుంది. అందుకే సేఫ్టీగా అయితే మేమైతే కవర్లు వేసుకున్నాము. కవర్లు వేసుకొని ఇలా బద్దలు కొడితే బాగానే వస్తుంది.
ఇలా కవర్లు వేసుకొని చేయడం వల్ల చాలా అంటే చాలా సేఫ్టీ, ఏటవదు. లేకపోతే మొత్తం చేతులు మొత్తం బూడిదలా వేస్ట్ అయిపోతాం, అది చేతులు మొత్తం పాడైపోతాయి, పుండు కూడా వచ్చేస్తుంది. అందుకే మేము సేఫ్టీగా అయితే ఈ కవర్లు అయితే వేసుకున్నాము. ఈ జీడి పిక్కలు అయితే మా ఊరి పిల్లలతో అయితే కాల్చుకొని బద్దలు కొడుతున్నాము. ఆల్రెడీ చూడండి, ఈ పిల్లోడితో అయితే బద్దలు కొట్టుకుని గింజలు అయితే తీసినాము. లోపల గింజలు ఇది నేను కూడా బద్దలు కొడుతున్నాము. ఇక బద్దలు కొట్టాల్సింది అవి. ఇంకా కొన్ని అయితే కాల్చినవి అయితే అదిగో సగం కాల్చేసినవి బూడిద మొత్తం అయితే ఒక పక్క తోస్తాము క్లీనింగ్ చేసుకుని. ఇంకా వీళ్ళిద్దరు అయితే జీడి పిక్కలు గింజలు అయితే కాలుస్తున్నారు. మా ఇద్దరం అయితే ఈ జీడి పిక్కలు మేమైతే బద్దలు కొట్టుకుని గింజలు అయితే లోపల తీస్తున్నాము. చూడండి, చేతులకి ఏం కాకుండా ఉండడానికి అయితే ఇవి కట్టుకున్నాము. ఇలా కట్టుకోవడం అయితే చాలా మాకు సేఫ్టీ. ఇప్పుడు వీలైతే ఇవి మళ్ళీ కాల్ చేసుకుని ఎంత వస్తుందో చూపిస్తాను. మొత్తం కేజీన్నర పిక్కలు గాను గింజలు ఎంత వస్తుందో చూడాలి. పలాస అనగానే ముందుగానైతే గుర్తు వచ్చేది జీడి పిక్కలు. అలాంటి జీడి పిక్కలు కూడా మా Seethampeta గిరిజన ప్రాంతాల్లో కూడా చాలా ఎక్కువగానైతే పండిస్తూ ఉంటాము. అందుకే సమ్మర్లో పండించే పంటలు కూడా కొన్ని అయితే ఉంచుకొని ఈ విధంగా అయితే వింటర్ సీజన్లో లేకపోతే వర్షాకాలంలో బద్దలు కొట్టుకొని అయితే మేమైతే తినడానికి అయితే ఉపయోగిస్తూ ఉంటాము. ఈ జీడి పిక్కలు చెట్టు మీద కాయలు పళ్ళు ఉంటూ ఉండగా అయితే కాలిస్తే చెట్టు చచ్చిపోవడం కానీ లేకపోతే కాపు తక్కువగా రావడం కానీ అవుతూ ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే సమ్మర్ సీజన్లో అయితే ఇలా పిక్కలు అయితే కాల్చుకొని ఎక్కువగా అయితే తినము. రేర్గా ఎవరో ఒకరు మాత్రమే ఇలా కాల్చుకొని బద్దలు పెట్టుకొని అయితే తింటారు ఆ టైము. కానీ కొన్ని పిక్కలు అయితే ఉంచుకొని ఇలా వింటర్ సీజన్లో అయితే లేదా వర్షాకాలంలో అయితే చేస్తూ ఉంటాము. అందుకే మేము ఇప్పుడైతే ఇంట్లో ఉన్న ఒక మూల దగ్గర ఉంచాము. ఆ పిక్కలు మొత్తం తెచ్చేసుకొని బద్దలు కొట్టుకొని అయితే తింటున్నాము. ఈ విధంగా ఎవరైతే జీడి పిక్కలు కాల్చుకొని బద్దలు కొట్టుకుని గింజలు తిన్నారో కామెంట్ చేయండి. ఇలా కాల్చుకొని బద్దలు కొట్టుకొని తినే గింజలు చాలా సూపర్గా టేస్టీగా అయితే ఉంటుంది. చూపిస్తాను చూడండి. కాల్చడం అయితే మొత్తం పూర్తయిపోయింది. ఇక్కడ బకెట్లో కొన్ని తెచ్చిన జీడి పిక్కలు అయితే మొత్తం అయితే తీస్తాను. తెచ్చిన జీడి పిక్కలు అయితే మొత్తం అయితే కాల్చడం అయిపోయింది. అందులో కూడా కొన్ని తీయలేదు. మొత్తం అయితే అగ్గి మొత్తం ఆర్పినాము. ఆర్పేసిన తర్వాత అయితే చూడండి ఇంకా కొన్ని ఉన్నాయి. దాదాపు ఒక 30-40 పిక్కలు అయితే ఉన్నాయి. మేము తెచ్చిన చిన్న బౌలు, ఈ బౌల్ అయితే దాదాపుగా అయితే నిండిపోద్ది. దాదాపు ఒక 10-20 గింజలు అయితే వేస్తే అందులో నిండిపోద్ది. మేము కేజీన్నర పిక్కలు కానీ బద్దలు కాల్చి బద్దలు కొడితే చూడండి దాదాపు ఎంత వచ్చింది, ఒక 300 నుంచి 350 గ్రాములు గింజలు అయితే వచ్చింది అంతేగా. ఎందుకంటే కొన్ని మొత్తం పూర్తిగా కాలిపోయినాయి. కాలిపోయినవి వేస్ట్ అయిపోవడము, లేకపోతే కొన్ని పిక్కలు అయితే లోపల గింజలు ఉండకపోవడము, అలా అవ్వడం వల్ల అయితే ఇంతే వచ్చింది. లేకపోతే చాలా ఎక్కువగా వచ్చింది మరి.
ఇలా అటు ఇటు కొట్టిన తర్వాత తీస్తే చూడండి, ఈ విధంగా అయితే గింజ అయితే కరెక్ట్గా వస్తుంది. ఇంకా ఇది కరెక్ట్ కాలలేదు. కరెక్ట్ కాల్చిన గింజ బద్దలు కొడితే ఏ విధంగా వస్తుందో చూపిస్తాను. ఇవి చూడండి, ఇది కూడా కొద్దిగా బాగా అవ్వలేదు. చేతులు మొత్తం ఎలా అయింది చూడండి, నల్ల నల్లగా పిక్కలు మొత్తం పట్టి పట్టి బద్దలు కొట్టి కొట్టి చేతులు మొత్తం అయితే నల్లగా అయిపోయినాయి. ఈ మొత్తం అయితే కడుక్కోవాలి. చూడండి, మేమైతే దాదాపుగా 300 గ్రాములు అయితే దొరికింది. వా వా. జీడిపప్పు బయట మార్కెట్లో కొనుక్కొని తినడం కన్నా ఇలాగా స్వతహాగా అయితే కాల్చుకున్న బద్దలు కొట్టుకొని తినడం అయితే చాలా సూపర్గా ఉంటుంది.